అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సామెతల గురించి, ఓకేనా? సామెతలు వచ్చేసి మనకి ఒక మార్క్ అయితే కంపల్సరీ వస్తుంది. దేనికి ఉద్దేశంగా సామెతలు వాడతామంటే, మనం భాషా ప్రయోగంలో ఏదైనా ఒక సందర్భాన్ని, అంటే ఒక సిచ్యువేషన్ను తెలిపేటప్పుడు అందరి నోళ్ళలో వాడే పదాలు సామెతలు. ఈ నిర్వచనం కూడా మనకు ఒకసారి టెట్లో వచ్చింది, గుర్తుంచుకోండి. సామెతలకు పర్యాయాలు ఏంటంటే నానుడి అనొచ్చు వీటిని, ఓకేనా? శాస్త్రం, జనస్తుతి, అనువంతి అట్లాంటి పేర్లతో పిలుస్తారు. ఆంధ్ర లోకోక్తి చంద్రిక రచించిన వారు ఎవరంటే ఎంయుడబ్ల్యూ కర్. ఇప్పుడు ఆయన పేరు ఎందుకు వచ్చింది అంటే సామెతలకు మూలాధారం ఆయనే అన్నమాట మనకు, ఓకేనా? సామెతలు 1,00,000కు పైగా సేకరించారు కొందరు. అందులో మొదటి వారు వచ్చేసి చిలుకూరి నారాయణరావు గారు సామెతల్ని 100కు పైగా సేకరించడం జరిగింది, ఓకేనా? దీన్ని వచ్చేసి మనం ఇంగ్లీష్లో ప్రోవెర్బ్ అనొచ్చు, సంస్కృతంలో లోకోక్తి అనొచ్చు, అంటే సాంస్క్రిట్లో లోకోక్తి అని పిలుస్తాం, తమిళంలో పళమొళి అంటాం, కన్నడలో అయితే గాది అంటాం, అరబ్బీలో వచ్చేసి మతాలు అనే పేర్లతో పిలుస్తాం అన్నమాట. ఇవి వచ్చేసి సిచ్యువేషన్ బట్టి, ఓకేనా? అంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క నానుడి, అది 10 మంది నోట్లో నాని నాని అది ఒక సామెతగా ఉద్భవించింది అన్నట్టు, ఓకేనా? మనకి సామెతలు ఎట్లా ఇస్తారు అంటే పొమ్మన లేక అనేది ఇచ్చి డాష్ ఇచ్చి కింద 4 ఆప్షన్లు, పొగ పెట్టినట్లు, మంగళం మీద పడ్డట్టు, దారి ఉలిపెట్టేదో దారి, ఓకేనా? తర్వాత సడేమియా అన్నట్లు ఫోర్త్ ఆప్షన్, ఇట్లాంటివన్నీ ఇస్తారు. పొమ్మన లేక దాని పక్కన మనకి ఏది రావాలని తెలియాలంటే సామెతలన్నీ మనం క్లియర్గా నేర్చుకొని ఉండాలి. పొమ్మన లేక పక్కన డాష్లో వచ్చేసి పొగపెట్టినట్లు ఉండాలి, మంగళం మీద పడ్డట్టు ఉంటుంది, దారి ఉలిపి కట్టేదో దారి ఉంటుంది, సడేమియా అన్నట్లు అనేది ఉంటుంది. కానీ మనం రైట్ ఆప్షన్ చూస్ చేసుకోవాలంటే సామెతలన్నీ ఒకసారి చదువుకొని వెళ్ళాలి, ఓకేనా? ఇప్పుడు మనకి ఏమేమి సామెతలు ఉన్నాయో చూద్దాం. పొమ్మన లేక పొగ పెట్టినట్లు, ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు. ఇది మనకి ఎలా ఇవ్వచ్చు అంటే బిట్టు చూసుకోండి, ఉరుమురిమి అనేసి ఇచ్చి మంగళం మీద పడ్డట్టు అనేది డాష్ ఇస్తారు, ఓకేనా? డాష్ ఇచ్చి 4 ఆప్షన్స్ ఇస్తారు. మంగళం మీద పడ్డట్టు, ఉలిపి కట్టెదో దారి, సడేమియా అన్నట్లు, భుజాలు తడుముకున్నట్లు, ఇట్లాంటివన్నీ ఇచ్చినప్పుడు మనం చూస్ చేసుకోగలగాలి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఊరందరిలో దారి, ఉలిపి కట్టేదో దారి. ఊరందరిది ఒక దారి అయితే కొంతమంది ఒక దారిలో నడుస్తారు అందరితో పాటు కాకుండా, ఆ సందర్భంలో మనం ఈ సామెతని వాడతాం అన్నట్టు. సందిట్లో సడేమియా అన్నట్లు. నెక్స్ట్ గుమ్మడికాయ దొంగలు ఎవరు అంటే భుజాలు తడుముకున్నట్టు. అంటే తప్పు చేసింది ఎవరంటే మనం ఆ పర్సన్ని పర్టికులర్గా అనకపోయినా నన్నే అంటున్నారు అని ముందు ముందుగా వస్తున్నాడు అన్న సందర్భంలో ఈ సామెతని వాడచ్చు. అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టు. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. పుణ్యం కొద్దీ పురుషుడు ఇస్తారు, దానం కొద్దీ బిడ్డలు అనేది మనకి డాష్ ఇస్తారు, దాన్ని ఫిల్ చేయాలి. ఫిల్ చేయాలి అంటే ఫిల్ ఇన్ the blanks కాదు మనకి ఇచ్చేది, కింద 4 ఆప్షన్స్ ఇస్తారు, అందులో ఫిల్ చేయాలన్నమాట.
తవ్వెడిస్తే తంగెళ్ళు పీకాలే. ఇంటింటికో మట్టి పొయ్యి. అడిగినట్లిస్తే కడిగినట్లు అవుతుంది. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే. ఓకేనా? నెక్స్ట్, కుండ పగిలిన కుక్క గుణం తెలిసే. చావు తప్పి కన్ను లొట్టబోయినట్లు. త్రుటిలో పెను ప్రమాదం తప్పింది అంటే కనుక ఇట్లాంటి సిచ్యువేషన్లో ఈ సామెతని వాడతారు. పోచమ్మ కుండ పెడితే మైసమ్మ మాయం చేసే. పిల్ల పైలం ముల్లె పైలం. ఓకేనా? విత్తు చిన్న విచారం పెద్ద. సుఖం వస్తే మొహం గడుగుట తీరికలేదన్నట్లు. అంటే మనకి ఏదైనా ఫ్రీ రిలాక్స్ టైం వచ్చిందనుకో, ఆ టైంలోనే మనకు కనీసం మొహం కడుక్కునే టైం కూడా లేదు అంటే ఏంటంటే అంత బద్ధకంగా తయారవుతాం అనే సందర్భంలో ఈ సామెతను వాడచ్చు. ఎక్కనోంది గుర్రం ఏలినోంది రాజ్యం. చుట్టమై వచ్చి దయ్యమై పట్టే. ఉయ్యాల్లో బిడ్డను పెట్టి ఊరంతా ఎతికినట్టు. ఇప్పుడు మనకి ఇది ఎలా ఇవ్వచ్చు అంటే ఉయ్యాలలో బిడ్డను పెట్టి అని ఇచ్చేసి ఊరంతా వెతికినట్టు అనేది డాష్ ఇస్తారు, కింద 4 ఆప్షన్. ఉయ్యాల్లో బిడ్డను పెట్టి లెక్క పెట్టినట్లు, ఉయ్యాల్లో బిడ్డను పెట్టి బంగారం కాదు, ఉయ్యాల్లో బిడ్డను పెట్టి మ్రానై వంగున, ఉయ్యాల్లో బిడ్డను పెట్టి ఫోర్త్ ఆప్షన్ ఊరంతా వెతికినట్టు. ఈ ఫోర్త్ ఆప్షన్ మనం చూస్ చేసుకోగలగాలి, ఊరంతా వెతికినట్టు అనేది మనం చూస్ చేసుకోగలగాలి. ఓకేనా? అట్లా ఇస్తారు, సగం ఇచ్చి సగం dash, fill in the blanks, sorry అట్లా డాష్ ఇస్తారు, కింద 4 ఆప్షన్స్ ఇస్తారు, చూస్ వన్ చేసుకోవాలి. ఇంటిలో తిని ఇంటి వాసాలు లెక్క పెట్టినట్టు. అంటే మోసం చేసే వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళ గురించి చెప్పే సందర్భంలో ఈ సామెతను వాడతారు. మెరిసేదంతా బంగారం కాదు అంటే పై రూపాన్ని చూసి దేన్ని రూపాన్ని చూసి మోసపోవద్దు. ఇప్పుడు గోల్డ్ కలర్లో ఉన్నదంతా బంగారమే అనుకుంటే పొరపాటే కదా. సో పైకి నటించే వాళ్ళు ఉంటారు అన్నట్లు ఈ జాతీయాన్ని వాడతారు. మొక్కై వంగనిది మానై వంగున అంటే చిన్నప్పుడే సర్ది పెట్టుకోవాలి, మంచి దారిలో పెట్టుకోవాలి, పెద్ద అయితే వినరు కదా మాట అనే సందర్భంలో ఈ సామెతను వాడతారు. మరుగు కుక్క కరవదు కదా, మరుగుతున్న కుక్క కరవదు కదా. ఓకేనా? మోసేవానికి తెలుసు కట్టెల బరువు, మోసేవానికి తెలుసు బరువు. రాజు కొట్టగా మోగసాకలకు మొరపెట్టుట. రాయి గుద్దనేల చెయ్యి నొవ్వనేల అంటే రాయి కొట్టనేల చెయ్యి నొవ్వనేల, చెయ్యి నొప్పి పెట్టనేల. రెక్కాడందే కానీ డొక్కాడదు. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. డోలు వచ్చి మద్దెలతో మొరపెట్టినట్టు. రైతు కొద్దీ గుర్రం, సారీ రౌతు కొద్దీ గుర్రం, పిండి కొద్దీ రొట్టె. లంక మేత గోదారీత. లావు మీద వంపు తెలియదు. వడ్ల గింజలో బియ్యపు గింజ.
ఓకేనా? విరిగేదానికంటే వంగేది మేలు. మొత్తం ఇరగొట్టుకోవడానికంటే కొంచెం బెండ్ అవ్వడం బెటర్ కదా అనే సందర్భం అన్నమాట. విసన్న చెప్పిందే వేదం. శంఖంలో పోస్తేనే కానీ తీర్థం కాదు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. సముఖాన రాయబారమేలా. సిరిరా మోకాలొడ్డినట్టు. సొమ్మకొకటిది సోకొకటిది. స్థాన బలిమి గాని తన బలిమి కాదు. అతి రహస్యం బట్టబయలు. నక్క నదిలో కొట్టుకుపోతూ ప్రపంచమంతా మునిగిపోతున్నదంట. నక్కేమో కొట్టుకుపోతుంది నదిలో, కానీ ప్రపంచాన్నే మునిగిపోతూ ఉన్నది, నేనే సేఫ్గా ఉన్నట్లు మాట్లాడుతుందంట. ఓకేనా? మావోనికి 32 గుణాలు మంచియే, రెండే రెండు పాడు గుణాలు. తనకు తెలియదు ఒకడు చెప్తే వినడు. మావోనికి రెండు గుణాలే, 32 గుణాలు మంచియే, రెండే పాడు గుణాలంట. ఇది మొత్తం మనకి కలిసి ఉండాలి. మామూలుకి 32 గుణాలు మంచి, రెండే రెండు పాడు. ఆ రెండు ఏంటంటే తనకు తెలీదు, ఒకళ్ళు చెప్తే వినడు. ఇది మొత్తం ఒకటే సామెత. మనకి ఇక్కడ కొంచెం మిస్టేక్ ఇచ్చారు, రెండు వేరు వేరుగా అన్నట్టు ఇచ్చారు. చెరువులు పడ్డోడిని తీసి బావిలేసినట్టు. ఈ రెండు చెడ్డ గుణాలు అయితే సరిపోతాయి కదా, ఇంతకన్నా పెద్ద చెడ్డ గుణాలు ఏముంటాయి చెప్పండి? తనకు తెలియదు, తెలిసిన వాళ్ళు చెప్పినా వినరు. ఏ పెద్ద చెడ్డ గుణాలు, ఇంక మిగతా 32 గుణాలు మంచి అయ్యి లాభం ఏముంది అన్న సందర్భం అన్నమాట ఇది. చెరువుల పడ్డోడిని తీసి బావిలేసినట్టు, చిల్లికి చింతపండు ఒత్తినట్టు, గుమ్మె నిండా గింజలు ఉండాలి, గుటాలోలు బిడ్డలు ఉండాలి, గుట్టకు కట్టెలు మోసినట్టు, గాలికి గడ్డపారలు కొట్టుకుపోయినాయట, కట్టుకు పుట్టు చెట్టు, చెట్టుకి తొర్ర చేటు, ఏనుగు కూసున్న గుర్రమంతెత్తు. నెక్స్ట్, ఊరు దూరమైంది కాడు దగ్గరైంది, ఉరుకురికి కొట్టినా మోటపార లేదు, ఈతకు లోతు లేదు. నెక్స్ట్, ఉడకేసుకొని తిని తడకేసుకొని పన్నట్లు, అక్క చుట్టమైతే లెక్క చుట్టమా, కొన్నది మింకెడు కొసరేది లొట్టెడు, ఎనుగర్ర బలముండే ఎన్ని వాసాలైనా ఎక్కియొచ్చు, వెన్నుకర్ర బలం ఉంటే ఎన్ని వాసాలైనా ఎక్కచ్చు. అంటే మనం బలంగా ఉన్న వయసులో ఎన్ని పనులైనా చేయొచ్చు అనే సందర్భంలో ఈ సామెతను వాడతాం అనుకోండి. ఓకేనా? అన్నం లేక కోతి రూపు, బట్టలు లేక బాంచరూపు, దొప్పెటంబలి కోసం దోసిట్లంబలి ఒలకబోసే, తోచని పనికి తక్కులాట ఎక్కువ, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం. ఇది TS TET 22లో అడగడం జరిగింది. ఏ ఎండకు డాష్ ఇచ్చి కింద 4 ఆప్షన్లు ఇస్తారు, అది మనం చూస్ చేసుకోవాలి. నెక్స్ట్, కన్ను పెద్ద కడుపు చిన్న, ఎన్నేషాలు వేసినా కూటికే, ఎన్నేండ్లు బతికినా కాటికే, అయినోళ్లకు ఆకుల్లా కానోళ్లకు కంచాల్లా, అంతటా నానిన అరికాలు కింద నానది, అంగణం పట్టి గొడుగు వంగణం పట్టి బిడ్డ. నెక్స్ట్, అంతంత బీరకాయ కద్దసేరు మసాలా, దంచిందానికి బుక్కించే కూలి, ఉపాసం ఉంటే అప్పు తీరది, ఊపిరితో బొర్ర పెరగది.
ఎంగిలికి ఎక్కం లేదు, తాగుబోతుకు సిగ్గు లేదు. పొత్తుల పని సుఖం, ఒంటిగా తిండి సుఖం. పనేమో పొత్తులో చేస్తే సుఖమంట, తిండేమో ఒంటరిగా తింటే సుఖమంట. పగటి ముచ్చట పనిచేటు, రాత్రి ముచ్చట నిద్ర చేటు. పగటిలో మనం పనిచేస్తున్న టైంలో ముచ్చట పెట్టుకుంటే పని సాగదు. రాత్రి టైంలో నిద్రపోయే టైంలో ముచ్చట పెట్టుకుంటే నిద్రకు భంగం. ఓకేనా? పగటి పూట ముచ్చట చేటు, రాత్రి ముచ్చట నిద్ర చేటు. నాలుక మీద కాదు కడుపులు ఉండాలి. కొంతమందికి పై పైకి తీయని మాటలు మాట్లాడతారు, కనీసం ఇంటికి వెళ్తే టీ కూడా ఇవ్వరు అంటాం కదా, అట్లాంటి వాళ్ళని చెప్పే దానికి ఇట్లాంటి సామెత వాడచ్చు. ఓకేనా? నాగుబామంత కోపం జర్రిపోతంత పిరికి. కోపం ఏమో నాగుబామంత, జర్రిపోతంత పిరికి. కోపం ఎక్కువ, సారీ కోపం తక్కువ, పిరికితనం ఎక్కువ. కాదు, కోపమే ఎక్కువ, పిరికితనం తక్కువ అన్నట్టు. ఓకేనా? రెండు ఉన్నాయి. ధైర్యం దండిది, చెయ్యి మొండిది. గవ్వ అందాని లేదు, గడియ పుసరతు లేదు. గొర్రెలు తినేటోడు పోతే బర్రెలు తినేటోడు వచ్చే. సంకల పిల్లని పెట్టుకొని అంగడంతా వెతికినట్టు. ఉండనీడిస్తే పండ మంచం అడిగినట్టు. మాటలు నేర్చిన కుక్క ఉసుకో అంటే ఉసుకో అన్నదంట. అడుతని నెత్తి బుడతడు కొడితే బుడతని నెత్తి భూదేవి కొట్టిందంట. ఇటు రమ్మంటే ఇల్లంతా నాదే అన్నాడంట. మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపంగి నూనె. దుష్టు వాళ్లకు పోచమ్మ భయపడదట. పట్టి పట్టి పంగనామాలు పెడితే గోడ సాటుకు పోయి తుడుచుకున్నాడట. గోరు చుట్టు మీద రోకటి పోటు. పెనం మించి పొయ్యిలో పడ్డట్టు. అంటే చిన్న కష్టం పోయి పెద్దది వచ్చినట్టు, చిన్న కష్టం తప్పించుకోకపోతే పెద్ద కష్టం వచ్చినట్లు, అట్లాంటి సిచ్యువేషన్లో వాడచ్చు. ఊపిరి లేనోడు ఉరకబోతే ప్రాణం లేనోడు పట్టబోయిండు. పుండు మీద కారం చల్లినట్లు. ఇది కూడా TET 22లో అడగడం జరిగింది. పందికొక్కు తన కిందకే దోసుకుంటుంది. పండిన చెట్టు మీదనే బండలు పడేది. నాయకులు లేక నాటకం ఆడినట్టు. ఇవండి మనకి మొత్తం సామెతలు. ఓకేనా? సామెతల నుంచి మనకైతే ఒక మార్క్ రావడం జరుగుతుంది. సో that కొంచెం ఈజీగా ఉండడానికి అన్నీ ఒక్కటే దగ్గర పెట్టి నేను వీడియో చేయడం జరిగింది. ఇంకా వేరే టాపిక్స్ ఏమైనా కావాలి అనుకున్న వాళ్ళు మనకి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అన్నీ అప్లోడ్ చేస్తాను. Thank you for watching.